హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇది శుక్రవారం రోజు వీడియో. నిన్న కొంచెం హెల్త్ బాగోక వీడియో అప్లోడ్ చేయలేదు. నేను ఈరోజు ఆ పన్నీర్ పరాటా చేస్తున్నాను. దానికోసం కొంచెం ఎర్లీగా లేచాను. నా వీడియోస్ చూస్తున్న వాళ్ళకి, నన్ను ఫాలో అవుతున్న వాళ్ళకి ఆల్రెడీ తెలిసే ఉంటుంది అని అనుకుంటున్నాను. నేను ఎంప్లాయీనండి, నేను జాబ్ కూడా చేస్తాను. సో ఇల్లు క్లీన్ చేసుకోవడము, నీట్గా ఉంచుకోవడము ఇలాంటివన్నీ నాకు చాలా ఇష్టం అన్నమాట. మంచిగా అందంగా ఉంచుకోవడం, డెకర్ చేసుకోవడము ఇలాంటివంటే నాకు చాలా ఇష్టము. అందుకే నేను దానికి రిలేటెడ్ వీడియోస్ అయితే ఎక్కువ పెడతా ఉంటానండి. మీకు కూడా నచ్చుతాయి అని అనుకుంటున్నాను. నేను చెప్పాను కదా పన్నీర్ పరాటా చేస్తాను, అందుకే ఎర్లీగా లేచాను అని చెప్పి. అయితే నిన్న పన్నీర్ తెచ్చాను. నేను కూడా అంటే ఎప్పుడూ చేయలేదు, కాకపోతే విజయవాడ ఆంటీ వాళ్ళు ఒకసారి చేశారనమాట. అది గుర్తుంచుకొని అలాగే నేను ఇప్పుడు చేస్తున్నాను. టేస్ట్ కూడా బాగానే వచ్చింది, అన్నీ బాగానే అయ్యాయి. ఎస్పెషల్లీ గీ వాడాను అనమాట. మీరు కూడా చూసి ఎలా చేశాను ఏంటి అనేది నాకు తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. మోరోవర్ నేను వంటలు చెయ్యను అని అనుకుంటారు, నేను కూడా చాలా బాగా చేస్తాను. నాకు ఓపిక, ఇష్టం, ఇంట్రెస్ట్ ఉండాలి. ఉంటే కనుక తప్పకుండా బాగా చేస్తాను. మీకు కూడా నచ్చుతుంది అని అనుకుంటున్నాను. చూస్తూ ఉండండి. నాకు చాలా ఇష్టమైన ప్లేస్, అసలు ఖాళీయే కనిపించదు అనమాట బాల్కనీలో నుంచొని చూస్తే. ఇక్కడ నుంచి చూస్తే మాకు నేషనల్ ఫ్లాగ్ ఉంటుంది కదా ట్యాంక్ బండ్ దగ్గర, అవన్నీ కనిపిస్తూ ఉంటాయి. సో చాలా మంచిగా ఎంజాయ్ చేస్తా అక్కడ నుంచి ఉంటే. కొంచెం కొంచెం వర్షం పడినప్పుడు కూడా ఇక్కడ నుంచొని చూస్తే చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా పరాటా కోసం రెడీ చేయడానికి వచ్చేసాను. ఫస్ట్ అయితే గోధుమ పిండిని జల్లించుకుంటున్నాను. ఇది లాస్ట్ టైం నేను ఈకో బాస్కెట్ నుంచి తెచ్చాను కదా, అదే ఇంకా ఉందన్నమాట. తెచ్చి చాలా రోజులైంది కదా, అందుకని జల్లిస్తున్నాను. మంచిగా పిండిని జల్లిచ్చేసి ఒక పక్కన పెట్టేసి దాని తర్వాత పన్నీర్ గ్రీట్ చేస్తున్నాను అనమాట. యాక్చువల్గా నాకు ఇలా గ్రీట్ చేయడం గట్టా అంటే కూడా ఏంటో టైం వేస్ట్ అనే ఫీలింగ్. నేను మామిడికాయలు కూడా అంత ఎక్కువ గ్రీట్ చేయను. నాకు బాగా గుర్తు, మా పెద్ద పెద్దమ్మ వాళ్ళ ఇంటికి నేను ఎప్పుడు ఎండాకాలం సెలవులకి వెళ్ళేదాన్ని అనమాట. మా పెద్దమ్మ ఇలా కోరమనేది మామిడికాయలు ఇచ్చి. ఏంటో స్టార్టింగ్ బాగానే ఉంటుంది కానీ ఎంత కోరుతున్నా అవ్వట్లేదని అదొక ఫీలింగ్, ఎప్పుడవుతుందా ఎప్పుడవుతుందా అని అనుకునేదాన్ని అనమాట.
చాలా మెమొరీస్ ఉంటాయి కదండి మనందరికీ కూడా. ఏదో ఒక దాంతో నాకైతే తప్పకుండా మెమొరీస్ ఉంటాయి. సో ఇది కూడా గ్రీట్ చేసేసాను ఫాస్ట్ ఫాస్ట్గా. యాక్చువల్గా ఏంటి అని అంటే ఇది చాలా సెన్సిటివ్గా ఉంటుంది కదా, ఒక్కొక్కసారి పక్క నుంచి పెద్ద పెద్ద ముక్కల్లాగా పడిపోయినాయి అనమాట. అది ఏం చేశానంటే మనం పిండిలో కలిపిన తర్వాత జస్ట్ చేత్తో మ్యాష్ చేసేసాను అనమాట. మొత్తం అంతా అలా చేయలేం కదా, కొంచెం ఇది ఇలా చేస్తే లుక్ కూడా బాగుంటుంది కదా, కొంచెం కొంచెం పలుకులు పలుకులుగా కూడా తగులుతూ ఉంటుంది కదా అని చెప్పి ఇలా చేశా. ఇంకో పిండిలోకి ఇదంతా వేసేసాను. ఇదంతా అంటే ఎంతో కాదులేండి, మేబీ 120 గ్రామ్స్ అనుకుంటా ఈ పన్నీరు, ఒక 2 కప్స్ గోధుమ పిండి. కానీ నాకైతే చాలా బాగా నచ్చింది. బేసిక్గా ఏంటంటే నేను చపాతీలు, పూరీలు ఇలాంటివి కూడా కొంచెం బాగా చేస్తా, మెత్తగా ఉంటాయి, ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు తింటే ఇంకా బాగుంటాయి. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మొన్న ఇది న్యాచురల్ కదా, ఇది పెస్టిసైడ్స్ ఫ్రీ గోధుమ పిండి అనమాట. దీంతో కూడా చపాతీలు చాలా అంటే చాలా బాగున్నాయి. ఒరిజినల్ మనకి టేస్ట్ తెలిసిపోతుంది అనమాట, అంత బాగున్నాయి చపాతీలు ఈ పిండితో. అందుకని ఇంకా కొంచెం టేస్ట్ పెరిగింది. సో ఉప్పు వేసేసాను, మంచిగా కలుపుతున్నాను. పన్నీర్ కూడా వేసేసాను కదా, మంచిగా కలుపుతున్నా అంతా కలిసేంత వరకు. చెప్పాను కదా నేను కొంచెం పెద్ద పెద్దవి ముక్కల్లాగా పడిపోయినాయి అని చెప్పి వాటిని అంతటిని మ్యాష్ చేస్తున్నాను అనమాట. కొంచెం మెత్తగా కలిపేసి ఇవన్నీ ఉప్పు కూడా వేసేసాను కదా, అన్నీ కలిసేంత వరకు కలిపి పిండిని ఆ తర్వాత నీళ్ళు పోసి కలుపుతున్నాను అనమాట. మంచిగా పిండిని కలుపుకున్న తర్వాత నేను ఏం చేస్తానంటే ఒక 2 స్పూన్ల వరకు మామూలు నూనె ఉంటుంది కదా, మనం కూరల్లో వేసుకునే నూనె, ఇది మంచిగా దీని మీద పోసి బాగా బాగా పిండి పిసుకుతాను అనమాట. పిండిని చాలా అంటే చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ఇలా చేస్తే చాలా మంచిగా అనిపిస్తుంది చపాతీ. మనం అసలు దీన్ని కలుపుకుని ఒక 10-15 నిమిషాలు కూడా పక్కన పెట్టుకోవాల్సిన అవసరం ఉండదు తెలుసా. ఇలా చేస్తే చాలా మంచిగా వస్తుంది, స్మూత్గా వస్తుంది. ఇంకొకటి ఏంటంటే నాకు ఒక చిన్న టిప్ చెప్తాను. తక్కువ నీళ్ళు పోసుకుంటే బాగా గట్టిగా ఉంటుంది, అందుకని సమానంగా పోసుకోండి నీళ్ళు, మంచిగా మెత్తగా ఉంటాయన్నమాట చపాతీలు కానీ పూరీలు కానీ. మోరోవర్ ఇప్పుడు నేను పరాటా కదా చేసేది, ఇది కూడా నేను నార్మల్గా మెత్తగానే ఉండేలాగానే నీళ్ళు పోసి కలిపాను అనమాట. నూనె కూడా వేసిన తర్వాత చూసారా ఎంత మంచిగా ఉందో. నాకు ఇలా చూస్తే కూడా తినేయాలి అని అనిపిస్తుంది అనమాట. ఇవన్నీ నా బ్యాడ్ హ్యాబిట్స్, చిన్నప్పుడు అలాగే తినేసేవాళ్ళము. ఇంకో కొంచెం సేపు మూత పెట్టాను అనమాట. మూత పెట్టి కొన్ని కొన్ని పనులు చేస్తున్నా. ఒక పక్కన టీ పెడుతున్నాను. ఇది వచ్చేసి డీ ఫ్రిడ్జ్లో పెట్టాను పాలు. ఎందుకు అని అంటే ఆల్రెడీ కొన్ని పాలు ఉన్నాయి, అవి కూడా ఇందులో పోసి కాద్దాము అని చెప్పి డీ ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇదిగో ఈ కీరా హాఫ్ కట్ చేద్దాము, సలాడ్స్ తిందాము అని చెప్పి డిసైడ్ అయ్యి కీరా క్యారెట్ సాలడ్స్ లాగా కట్ చేస్తున్నాను అనమాట. ఇవి ఆఫీస్కి తీసుకెళ్ళడానికి ఒక 4 డేస్ నుంచి అనుకుంటా రెగ్యులర్గా తీసుకెళ్తున్నాను. ఇవి యాక్చువల్గా కొన్ని పొద్దున్నడికి కొన్ని సాయంత్రానికి అని చెప్పి కట్ చేసేస్తున్నాను. బేసిక్గా అన్నీ కూడా తినలేం కదా, ఆఫీస్ కొంచెం పంచిపెట్టాలి అని అంటే తీసుకెళ్ళొచ్చు, కానీ నేను అలా పంచిపెట్టనులేండి నిజం చెప్పాలంటే. సో కొన్ని ఈ రోజుకి అంటే కొన్ని ఆఫీస్కి, కొన్ని సాయంత్రం వచ్చిన తర్వాత తిందాము అని చెప్పి పక్కన పెట్టేశాను అనమాట. వెనకాల రెడ్ కలర్ బాక్స్ కనపడుతుంది కదా, అందులో వేసి పట్టుకుని వెళ్తున్నాను సాలెడ్ అయితే. ఇగో ఒక 4 పరాటాలు చేద్దామని చెప్పేసి ఉండలు చేసి పక్కన పెడుతున్నాను. మిగిలిన పిండి ఉంటుంది కదా, అది బాక్స్లో వేసి ఫ్రిడ్జ్లో పెడతాను అనమాట. ఇంకా మళ్ళీ సాయంత్రం అన్నా మధ్యాహ్నం ఎప్పుడన్నా కావాలంటే చేసుకోవడానికి ఉంటుంది కదా. సో బేసిక్గా నాకు చపాతీలు చేయాలంటే ఒక బాధ ఏంటి అని అంటే, మనకి కింద పిండంతా చిమ్ముతూ ఉంటుంది కదా, అందుకని చెప్పి నేను ఏం చేస్తానంటే ఇదిగో కౌంటర్ టాప్ మీద ఇలాంటి పేపర్ ఒకటి వేస్తాను. దీని మీద చపాతీలు చేసే పీట పెడతాను అనమాట. మనం పిండి పోసినప్పుడు కూడా కింద పడకుండా ఈ పేపర్లో పడుతుంది. ఈ పేపర్ని తీసుకెళ్ళి మనం బయట దులిపేసుకుంటే సరిపోతుంది. యాక్చువల్గా ఇది చెక్కది, ఇది మా అమ్మ చపాతీల కర్ర అనమాట. అంటే మా అమ్మ ఉన్నప్పటి చపాతీల కర్ర. ఇంకో ఇది తెచ్చుకున్న మా అన్నయ్య తెచ్చాడు, అందుకని చెప్పి నా దగ్గర ఉన్నది మా అన్నయ్యకి ఇచ్చి ఇది నేను తీసుకున్నాను అనమాట. మా అమ్మది గుర్తుగా ఉంటుంది కదా నాకు అని చెప్పి. నేను చపాతీల్ని కూడా నెయ్యితో చేశాను అని చెప్పాను కదా. ఫస్ట్ అయితే చేత్తోనే ఇలా కొంచెం పెద్ద దానిలాగా చేసి ఒక పిండి ముద్దని ఇప్పుడు ఏం చేస్తున్నానంటే దీనిలో మధ్యలో నెయ్యి పెడతాను అనమాట. నెయ్యి రాస్తాను. కొంతమంది పిండి పోస్తారు, కొంతమంది నూనె కూడా పోస్తారు కదా. అలాగ నేను నెయ్యి పెడుతున్నాను అనమాట. నేతిని ఇలా నెయ్యి పెట్టిన తర్వాత ఇలా 4 ఫోల్డ్స్ చేస్తున్నాను. ఈ మధ్యలో ఫోల్డ్లో కూడా మళ్ళీ నెయ్యి రాస్తున్నాను. నెయ్యి రాసిన తర్వాత దీన్ని మంచిగా ప్రెస్ చేస్తాను అనమాట చపాతీలాగా. టేస్ట్ అయితే చాలా బాగుంది. నెయ్యితో చేశాను కదా, కాల్చడం కూడా నేతితోనే కాల్చాను అనమాట. అందుకనో ఏంటో తెలియదు కానీ బాగుంది టేస్ట్. కాకపోతే ఏంటి అని అంటే ఇందులోకి పెరుగు కానీ కర్రీ కానీ ఏమీ తీసుకొని వెళ్ళలేదు నేను, అదొక్కటే చిన్న రిగ్రెట్. సో ఇలాంటివి బేసిక్గా నాకు చపాతీలు ఏంటి అని అంటే కూరలతోనూ అలాగ తినడం అస్సలు ఇష్టం ఉండదు. ఉత్తి చపాతీలే వేడివేడిగా ఒకసారి మీరైనా తిని చూడండి, ఎంత టేస్ట్ ఉంటుందో తెలుసా, భలే అనిపిస్తుంది. ఇంగో చపాతీ చేసేసి కాల్చేస్తున్నాను అనమాట. చాలామందికి చపాతీలు కాల్చడానికి ఒక పేనము, దోశలు వేసుకోవడానికి ఒక పేనం ఉంటుంది కదా, నా దగ్గర కూడా ఉంది అలాగే, కాకపోతే మర్చిపోయి ఈ పెనం పెట్టేశాను అనమాట. చపాతీలు వేసుకున్న పేనం మీద దోశలు రావు అని అంటూ ఉంటారు కదా, ఇంగో వేసేసాను. దీనికి పైన నెయ్యి రాస్తున్నాను అనమాట. బేసిక్గా నెయ్యి నేను చెప్పాను కదా, మీ అందరికీ తెలిసే ఉంటుంది, పాలు కొంటా ఉంటాను నేను. సో గేదె పాలు ఉంటాయన్నమాట మా ఇంటి దగ్గరే, బర్రెల ఫాము, అక్కడి నుంచి పాలు తెప్పించుకుంటాం అన్నమాట. ఎంత మంచిగా పొంగుతుందో చూసారా చపాతీ పరాటా. ఆ పాలు మీగడ తీస్తాను అనమాట. 10 డేస్కి ఒకసారి అలాగా నెయ్యి కూడా చేస్తూ ఉంటాను అనమాట. ఇలాగ 4 చపాతీలు చేసేసాను. కొంచెం చల్లారిన తర్వాత ఇవి 4 ఫోల్డ్స్ లాగా చేసి, ఇంకో మనకి నేను ఒక్కసారి చూపించాను కదా, డీమార్ట్ నుంచి గ్లాస్ ఉన్న డబ్బాలు తీసుకొని వచ్చాను అని చెప్పి, ఆ డబ్బాలు ఆఫీస్కి కూడా అప్పుడప్పుడు తీసుకొని వెళ్తూ ఉంటాను అనమాట. మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఇంగో ఈ బాక్స్లో పెట్టుకొని తీసుకుని వెళ్తున్నాను అనమాట. సో ఇవి వేడి చేసుకొని తిన్నా బాగానే ఉంటాయి, మెత్తగానే ఉన్నాయి కదా, చూసారా ఎంత మెత్తగా ఉన్నాయో. నాకైతే చాలా బాగా అనిపించింది. వేడి చేసుకుని తింటే ఇంకా బాగుండేది, చేసుకోకుండా తిన్నా కానీ బాగానే ఉంది. ఇంకా ఫైనల్గా అయితే బయట కూడా ముగ్గేస్తాను పని అయిపోయిన తర్వాత. ఇంకా ఆఫీస్కి వెళ్ళడానికి టైం అయిపోతుంది. ఆంటీ ఆల్రెడీ వెళ్ళిపోయింది. ఇంకా తను వెళ్ళిన తర్వాత ఇవి తీసాను అనమాట. ఇదేనండి ఇవాల్టి వీడియో. మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.